మాత్రం ప్రశాంతంగా ఉంటాను. తుఫాను మధ్యలో యేసయ్య అలాగా పడవ అంచు మీద తలవాల్చి నిద్రపోతున్నారు. శిష్యులందరూ గలిబిలి గలిబిలి గందరగోళమై కలవరపడ్డారు. ప్రభువా, మేము నశించుచున్నాము, నీకు చింత లేదా, నిద్రపోతావేంటి అని లేపారు. ఏంటర్రా బాధపడుతున్నారు అంటే, పడవలో నీళ్ళు వచ్చేసినాయి ప్రభువా, అపాయకరమైన స్థితిలో ఉన్నాం అంటే. అవును, మరి మునిగిందా పడవ? మునగాల్సిన స్థితిలో ఉన్నది కానీ మునిగిందా? మరి మునిగితే మీరే కాదురా, నేను కూడా మునుగుతాను కదా. బంగారు లాంటి నిద్ర చెడగొట్టారు మీరు. మీ విశ్వాసం ఏమైపోయింది? యేసయ్య ఉన్న పడవ మునగడానికి వీలు లేదని మీకు తోచలేదా? లేచాడు, తుఫాను గద్దించాడు, ఎక్కడిదక్కడ నిమ్మలమైపోయింది. యేసు ఉన్న పడవలో మనం ఉంటే, మన పడవలో యేసయ్య ఉంటే, మనం తుఫాను మధ్యలో కూడా నిద్రపోయేంత అంతరంగ సమాధానం కలిగి ఉంటాము, ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోజులు బాగోలేవు, మతోన్మాదం రాను రాను ఎక్కువైపోతూ ఉంది, అన్యాయమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. మణిపూర్ చూడండి, ఎంత దారుణమైన పరిస్థితులు, విపరీతమైన పరిస్థితులు వచ్చేసినాయి మణిపూర్లో. మళ్ళా ఈసారి మళ్ళీ వాళ్ళకి అబ్సల్యూట్ మెజారిటీ వస్తే భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మణిపూర్ లాగా అయిపోయేవి. దుర్వార్త. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అలాగే చేద్దామని తయారుగా ఉన్నారు దేవుని చిత్తాన్ని బట్టి. చారసౌ పారు హోగా అన్నాడు, అది పారు కాలేదు కాబట్టి తప్పు కాకు ఊరుకోండి. రాజ్యాంగం చాలా గొప్పదని చెబుతున్నారు ఇప్పుడు. చార్సౌ కనుక పారు అయ్యి ఉంటే రాజ్యాంగాన్ని మార్చేసి మనకు హక్కులు లేకుండా చేసి ఇరవై తొమ్మిది రాష్ట్రాలను మణిపూర్ లాగా మార్చేసేవాళ్ళు. ఎంత భయంకరమైన ప్రమాదం వెంట్రుక వాసిలో తప్పించేశాడు యేసయ్య. కానీ ప్రమాదం పొంచి ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ముందు మనకు దేవునితో సమాధానం కావాలి, తర్వాత మనలో మనకు అంతరంగ సమాధానం కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ అంతరంగ సమాధానము యేసయ్య మనకు అనుగ్రహించిన వాగ్దానం. ఈ అంతరంగ సమాధానం ఇస్తానని ఆయన వాగ్దానం చేశాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే దేవునికి మహిమ కలుగును గాక. నా శాంతి, my peace I give unto you, my peace. ఏ సమాధానము కలిగి నేను తుఫాను మధ్యలో నిద్రపోయానో ఆ సమాధానం మీకు ఇస్తున్నాను. ఊరంతా మునిగిపోయినా సరే మనము భయపడము. నలభై ఆరవ కీర్తనలో అదే చెబుతాడు, దేవుడు మనకు ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు కనుక ఆపత్కాలం ముందు ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదలినను మనము భయపడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత బీభత్సమైన దృశ్యాన్ని ఆవిష్కరిస్తున్నాడు చూడండి. భూమి మార్పు నొందిన, భూమి మారడం అంటే ఏంటో తెలుసా? మన ఇంటి ముందు పొద్దున్నే లేచి ఎవ్రీడే ముందు మనం పళ్ళు తోముకునేటప్పుడు ఇంటి ముందు ఒక వేప చెట్టు, అవతల ఒక కొండ ఉందనుకోండి. ప్రతిరోజు లాగానే లేచాము, పళ్ళు తోముకుంటూ బయటకు వచ్చాము. వేప చెట్టు కొండ లేదు, మన ఇంటి వెనక్కి వచ్చేసినాయి. ఇంటి ముందు ఉండాల్సినవి ఇంటి వెనక్కి వచ్చేసినాయి. అటుపక్క చెరువు ఉండేది ఈ పక్కకు వచ్చేసింది. భూమి మార్పు నొందిన అంటే అది ఏది కూడా దాని స్థానంలో లేదు. అయినా మనము భయపడము. నడి సముద్రములో పర్వతములు మునిగినను, జలములు ఘోషించి నురుగు కట్టిన. ఆ నురుగు ఎంత బలంగా ఉందంటే వాటి పొంగుకు పర్వతాలే కదిలిపోయినా సరే, ఇంకా అంటే మొత్తము కనీ విని ఎరుగని ప్రళయం అన్నమాట. కొండలు కదులుతాయి అసలు? కొండలు కదలవు. కొండలే కదిలిపోయేంత ప్రళయం వచ్చినా సరే మనం చిరునవ్వు నవ్వుతూ ప్రశాంతంగా ఉండాలి. ఇది క్రైస్తవుడు నేర్చుకోవాలి. ఇది విధాయకం, తప్పదు. కొంతమందిని చూస్తే చిన్న చిన్న వాటికి ఊరికే పరేషాన్ అవుతూ ఉంటారు. అబ్బా ఎట్లా ఎట్లా, అయ్యో ఎట్లా ఎట్లా, ఏంది నా ఎట్లా, ఏంటిది ఎట్లా, ఏంది కానీ కాదు, ఎందుకంత పరేషాన్ అవుతున్నావు? లేదు నాకు ఇట్లయింది అట్లయింది ఇట్లయింది. కానీ ఏమున్నది, ఉంటేనేమో మట్టి లోకంలో ఉంటాము, పోతే మహిమలోకానికి వెళ్తాము.
యేసయ్యను నమ్ముకున్నాం కనుక మనకు మూడో చోటైతే లేదు, అగ్నిగుండం అయితే లేదు, రక్షణ నిశ్చయిత ఉంది. కానీ ఏం జరిగితే జరుగుతుంది, దేవుడు ఉన్నాడు చూసుకుంటాడనే ధీమా ఉండాలి. నీకు తెలుసా, నీ సువార్త చెప్పినప్పటికంటే శ్రమలో నీవు ధైర్యంగా ఉన్నప్పుడు నీ ధైర్యాన్ని చూసి చాలామంది యేసు చెంతకు ఆకర్షించబడతారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏ శ్రమ రాకుండా నిన్ను దేవుడు కాపాడడం కంటే కూడా శ్రమల మధ్యలో నిన్ను ధైర్యంగా నిలబెట్టడం ద్వారా గొప్ప సువార్త ప్రకటించబడుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అతడు దుర్వార్తకు జడియడు. ఏ వార్త అయినా రాని. ఇంతకుముందు టెలిగ్రామ్ అని రాగానే వీడి ముందు ఢామ్ అంటాడు ముందు. అక్కడ ఎవరో చచ్చిపోతే టెలిగ్రామ్ వస్తుంది. Telegram father serious start immediately అని వచ్చింది అనుకోండి, అంటే పోయాడని అర్థం. ఫాదర్ గాన్ స్టార్ట్ ఇమీడియట్లీ అంటే వీడు ఇక్కడ అటు స్టార్ట్ అయిపోతాడు. టెలిగ్రామ్ వచ్చిందంటే భయం ఒకప్పుడు. ఏ టెలిగ్రామ్ వచ్చినా భయపడొద్దు, ఏ వార్త వచ్చినా భయపడొద్దు. అన్నిటికీ ఆయనే కర్త, ఆయనే బాధ్యుడు, ఆయనే ఆధారము, ఆయనే పరిష్కారం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన మనతో ఉండగా అన్నిటి మీద ఆయనకు అధికారం ఉంది, అన్ని పరిస్థితుల మీద ఆయనకు అధికారం ఉంది. ఆయన మీద మన భారం అంతా వేసేసేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక.